తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసియున్న శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా పూల అలంకరణ చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం తిరుత్తిని పట్టణానికి చెందిన ముక్కర హరిబాబు, విజయమ్మ, నవీన్, భవ్య, జనుష్య, లక్షిత్ ఉభయ దాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి దాతల దాతృత్వంతో జరుగుతున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య కృతజ్ఞతను తెలిపారు. కార్యక్రమంలో గాది భాస్కర్, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, పన్నగసాయి, శరవణ్, బాలు, బలవోలు సుధాకర్ స్వామి, ఆలయ కమిటీ సిబ్బంది వెంకటకృష్ణయ్య, కుమార్, సాయి, సుధీర్, సందీప్, వెంకయ్య, కిష్టయ్య, రామయ్య, కోసన వెంకటేశ్వరరావు, ఆలయ పూజారి కోసన సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా కోటపట్టణం కోటపట్టణం కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో సరే ఆ ప్లేట్ ఇచ్చేవాళ్ళు ఆ మాట చెప్పండి.
కొంచెం కొంచెం.
సరే.
ఉమ్.
ఓం నమో భగవతి కోటమ్మ తల్లి దేవతాయ నమః. తిరుపతి జిల్లా కోటపట్టణం, కోటపట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అమృత వల్లైనటువంటి మన కోటమ్మ తల్లి ఎంతమందినో ఆదరిస్తూ ఆ ఆశీస్సులు పొందుతూ ఎంతమందికో అనారోగ్యం నుంచి ఆరోగ్యాన్ని తీసుకొస్తున్నటువంటి మహాతల్లి అయినటువంటి అమ్మ, అమ్మవారి ఆశీస్సులతో దేవస్థానం చైర్మన్ గారి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి అన్న ప్రసాద కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. ఈరోజు ఈనాటి దాతలు తిరుత్తణి, తమిళనాడు తిరుత్తణి పట్టణ వాస్తవులైనటువంటి ముక్కర హరిబాబు గారు, విజయమ్మ గారు, వాళ్ళ అబ్బాయి ముక్కర నవీన్ బాబు, వాళ్ళ కోడలు భవ్యమ్మ, వాళ్ళ మనవడు మనవరాలు జనుష లక్ష వీళ్ళ యొక్క దాతృత్వంతో ఈరోజు ఈ కార్యక్రమం కొన్ని వందల మంది ఈ అన్నప్రసాద వినియోగం చేసుకున్నారు. చూడండి, మనం ఎంత సంపాదించినా ఏం చేసినా అంత అన్నంలోనే తృప్తి ఉండేదన్నమాట. అందువల్ల ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు కూడా ఈ అన్నప్రసాద రహస్యాన్ని తెలుసుకొని ఎంత పుణ్యం వస్తుందా, దాచిపెట్టిన మంద కాదు, ఎన్ని వేల ఎకరాలు సంపాదించినా, ఎంత బంగారు సంపాదించినా, ఏమి చేసినా సరే ఇట్లాంటి భోజన కార్యక్రమం కానీ పెట్టిస్తే ఎంత పుణ్యం ఉంటుందో, ఆ కుటుంబం ఎంత డెవలప్ అవుతుందో అర్థం చేసుకొని అందరూ కూడా దాతలయ్యి ఇట్లాంటి సేవా కార్యక్రమంలో పాల్గొనాలని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ, ఇప్పుడు ఈ ఐటోరియం అంతా కూడా మన దేవస్థానం చైర్మన్ గారు నిర్మింపజేసింది ఎందుకనంటే నిశ్చితార్థాలు కావచ్చు, బర్త్డేలు కావచ్చు, వివాహాలు కావచ్చు, ఇట్లాంటి కార్యక్రమాలన్నిటికి కూడా ఉపయోగపెట్టుకున్న దానికి అందరూ కూడా వినియోగించుకోవచ్చు. తర్వాత ఎట్లాంటి కార్యక్రమం చేసుకోవాలన్నా కూడా ముందుగా ఇట్లాంటి అన్నప్రసాద కార్యక్రమానికి రెండు మాసాల ముందు పేరు నమోదు చేసుకోవాల్సిందిగా దేవస్థానం వారి దగ్గర వచ్చి పూజా దగ్గరైనా ఎక్కడైనా వచ్చి ఆ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా హృదయపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తూ సాయిరాం.